సర్వశక్తిమంతుడు అంటే ఏమై ఉంటాడు అని అంటే సృష్టిలో ఒక భాగమై ఉండడు, సృష్టికర్త అయి ఉంటాడు. అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది. వేడిమి కలిగిన సూర్యుడు ఏం చెప్తున్నాడు అని అంటే నన్ను దేవుడు తయారు చేశాడు అని చెప్తున్నాడు. ఆకాశాన్ని చేశాడు, మృగాలు, జంతువులు, ఆకాశ పక్షులు, భూమిలో ఉన్న సమస్తమైనవి, సముద్రంలో ఉన్న ప్రతి ప్రాణి ఎవరి చేత చేయబడిందని అంటే వాటన్నిటిని గురించి ఆలోచిస్తే ఈ సృష్టికర్త కదా తయారు చేశాడు అనే విషయం నీకు స్పష్టంగా అర్థమవుతుంది. గమనించాల్సిన విషయం ఏంటంటే మన శరీర నిర్మాణం ఉంది కదా, ఈ నిర్మాణాన్ని అంతటిని తయారు చేసింది ఎవరు అంటే దేవుడు. దేవుడే సృష్టికర్త అనడానికి ఏంటండి నిదర్శనం? మన శరీరంలో ఒక్క వెంట్రుకను కూడా ఈ భూమి మీద ఏ ఒక్కరు తయారు చేయలేరు, ఏ ఎముకని తయారు చేయలేరు, ఏ బ్లడ్ సెల్ని తయారు చేయలేరు. కేవలము ఆ అధికారం ఎవరి దగ్గర ఉందంటే సృష్టికర్త దగ్గర ఉంది. మనిషి యొక్క పుట్టుక మీద, మనిషిని మరలా పిలవడం మీద ఎవరు అధికారం ఉందనంటే దేవుని అధికారం ఉంది.